ఇక ఆంధ్రప్రదేశ్లో బీజేపీని బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో జరిగిన ఆత్మీయ సమావేశానికి రాజానగరం, జగ్గంపేట, రంపచోడవరం నియోజకవర్గాల నుంచి భారీగా కార్యకర్తలు, రామసేన సభ్యులు హాజరయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఆదర్శంగా తీసుకొని మరింత ప్రజాసేవ చేయడమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చినట్లు కంబాల తెలిపారు. ఆయన చేరికతో పార్టీ మరింత బలం పెరిగిందన్నారు. ఇక బీజేపీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కంబాల శ్రీనివాసరావు ఓటీపీ అడిగితే వెంటనే వాలంటీర్కి ఓటీపీ ఇచ్చేవారు. ఆ విషయం అందరికీ తెలుసు. ముప్పై వేల సభ్యత్వాలు చేయించిన విషయం. పదిహేను వేల మంది అంటే పదమూడు వేల మంది కొంత అంటారు, పదిహేను వేల మంది అని కొంతమంది అంటారు. పదమూడు వేల నుంచి పదిహేను వేల మంది నాకు అనుయాయులుగా రాగా ఆ రోజున భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. సమాజ సేవ చేసుకుంటూ, మాధవ సేవ చేసుకుంటూ, గుళ్ళు గోపురాలు సహాయం చేసుకుంటున్న నన్ను చాలా సాదరంగా భారతీయ జనతా పార్టీలో ఆహ్వానించడానికి ఎంతో సంతోషపడ్డాను. అయితే భారతీయ జనతా పార్టీలో అంతర్గత ఎన్నికలు జరగడం కారణంగా, కొత్త నూతన వర్గ కార్య కార్యవర్గ కమిటీ సభ్యులు రావడం కారణంగా అది నా పాత్ర ఏంటి, నేను ఎలాగా నాతో పాటు వందలాది మంది, వేలాది మంది మూడు నియోజకవర్గాల నుంచి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవడానికి నరేంద్ర మోడీ గారి గురించి చెప్పడం, భారతీయ జనతా పార్టీ విశిష్టత చెప్పడం, భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదని, భారతీయ జనతా పార్టీ అంటే అది భారతీయుల పార్టీ, అందులో హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ ఉంటారని చెప్పడం, మానవత్వానికి విలువలు ఇచ్చి మన వరసాల ప్రసాద్ లాంటి దళిత నాయకులు తీసుకుని మైనారిటీ వర్గాలకి ఎక్కువ సేవలు చేయడం, ఎక్కడ కష్టం వచ్చినా ఆ కష్టం వచ్చిన ఇంటికి తలుపు తట్టడం, వారికి సహాయాన్ని అందించడం, అలాగే మహిళల్లో ఉత్సాహం రావడం కోసం వాడికి పట్టు చీరలు ఇవ్వడం, బంగారం ఇవ్వడం, బియ్యం బియ్యం ఫ్రీగా పంపి మూడు వేల రెండు వందల కుటుంబాలకు మూడు మూడు టన్నుల బియ్యాన్ని మనం ఫ్రీగా పంపించడం, ఇవన్నీ నా సొంత నిధులతో చేసిన పనులు ఇవన్నీ కూడా. కంబాల శ్రీనివాసరావు ఓటీపీ అడిగితే
కండువాలేసి బీజేపీలో ఆహ్వానించినటువంటి రాజమండ్రి ఎంపీ గారు పురంధేశ్వరి గారికి, అలాగే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షులు బిక్కిని విశ్వేశ్వరరావు గారికి, అలాగే రాజమండ్రి జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారికి, అలాగే పెద్దలు మా అందరికీ గురుతులు శ్రీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయ్యా నా పేరు వరసాల ప్రసాద్, దళిత నాయకుడిని. నేను కంబాల శ్రీనివాసరావు గారితో పాటు బీజేపీ పార్టీలో కండువేయించుకున్నాను పురంధేశ్వరి మేడం గారి చేత.
మీరు ysrcp లో ఏం చేశారో చెప్పండి.
నేను వైఎస్ఆర్ పార్టీలో స్టేట్ డైరెక్టర్ చేశాను, అలాగే Christian minority finance corporation director కూడా చేశాను. ఇవన్నీ ఇడిచిపెట్టుకుని కంబాల శ్రీనివాసరావు గారు చేస్తున్నటువంటి సేవా తత్పర భావాలకి ముగ్ధున్నై ఆయా పదవులకే ఆయా పార్టీకి రాజీనామా చేసి నాతో పాటు వందలాది మందిగా దళిత కుటుంబాలని బీజేపీ పార్టీలో ఆయనతో పాటు వెంటనే తీసుకురావడం జరిగింది.